హాయ్ అందరికీ శుభోదయం ఆల్ ఆఫ్ you. ఈరోజు అయితే సండే, అందరికీ హ్యాపీ సండే. ఈరోజు ఈ వీడియోలో మంగళగిరి కొండపైన ఉన్న శ్రీ అష్టముఖ జ్వాలా నరసింహస్వామిని అయితే చూపించబోతున్న ఈ వీడియోలో చూసేయండి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయమాకండి, వీడియో అయితే చాలా బాగుండిద్ది, చూసేయండి. ఇక్కడ అఖండ జ్యోతిలో నూనె పోయడానికి నువ్వుల నూనె అయితే తీసుకున్నాను నేను. ఇదే షాపు. నేనైతే ఎర్లీ మార్నింగ్ సిక్స్కి అయితే స్టార్ట్ అయ్యాను గుడికి. చూస్తున్నారుగా, వెలుతురు అయితే అప్పటికే వచ్చేసింది. ఎండాకాలంలో ఉంటుంది మంగళగిరిలో అయితే. చుట్టుపక్కల అన్ని ఊర్లో అయితే భారీ వర్షాలు పడుతున్నాయి, ఇక్కడ మాత్రం ఎండ మామూలుగా లేదు. షాపులు ఇంకా ఏవి ఓపెన్ ఇంకా చేయలేదు, అక్కడక్కడక్కడ కొన్ని షాపులు మాత్రమే ఓపెన్ చేశారు. మార్నింగ్ సిక్స్ అయ్యింది టైము. ఇక్కడ శివాలయం ఆర్చ్ కనపడుతుంది కదా, అలా స్ట్రైట్గా వెళ్తే పానకాల స్వామివారి గుడి దగ్గరికి వెళ్ళడానికి మెట్ల మార్గం అయితే ఉంది. ఆ మెట్లు ఒక వంద నూట యాభై స్టెప్స్ అయితే ఉంటాయి. కానీ నేను బండి మీద వెళ్తున్నా కాబట్టి నేను అటు వెళ్ళకుండా ఘాట్ రోడ్డు మీదుగా వెళ్తున్నాను. ఇలా ఘాట్ రోడ్ సెక్షన్లో వెళ్ళినా లేదా మెట్ల మార్గంలో వెళ్ళినా మనం పానకాల నరసింహస్వామి వారి గుడి దగ్గర వరకు మాత్రం వెళ్ళగలం. ఇక్కడ నుండి పూర్తిగా కొండపైకి వెళ్ళడానికి అయితే అక్కడ మెట్లు ఉంటాయి. పానకాల స్వామి వారి గుడికి దగ్గరికి వెళ్ళడానికి ఇదే ఘాట్ రోడ్డు. ఇక్కడైతే ఆర్చ్ కనపడుతుంది కదా, శ్రీ పానకాల నరసింహస్వామి వారి ఆర్చు. ఇటు నుంచి అయితే ఘాట్ రోడ్ మీదుగా మనం పానకాల నరసింహస్వామి వారి గుడి వరకు వెళ్ళొచ్చు. మనం వెళ్ళే దారిలో ఇక్కడైతే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం అయితే ఉంది. ఎవరికైనా కుదిరితే గుళ్ళోకి వెళ్ళండి, లేదా రిటర్న్ వచ్చేటప్పుడైనా గుళ్ళోకి వెళ్ళొచ్చు. ఇక్కడ దూరంగా చిన్న ఆర్చిలా కనపడుతుంది కదా, ఇక్కడైతే మనీ పే చేయాల్సి ఉంటుంది. బైక్ మీద వెళ్ళే వాళ్ళకి, ఆటోలో వెళ్ళే వాళ్ళకైతే ఏముండదు. కానీ కారులో వెళ్ళే వాళ్ళకి మాత్రం ట్వంటీ రూపీస్ లేదా ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు వీళ్ళు. ఇక్కడైతే మనీ పే చేసి స్లిప్ తీసుకొని కొండపైకి అయితే వెళ్ళాలి. ఇంక ఇక్కడ నుంచి మొత్తం కొండే చూడండి, చాలా బాగుంటుంది. ఇది మొత్తం ఘాట్ రోడ్ సెక్షనే.
చూసారుగా ఘాట్ రోడ్ సెక్షన్ మొత్తం ఎలా ఉందో, అలా పాము మెలికలుగా ఉంటుంది. వచ్చే వాళ్ళు ఎవరైనా సరే టర్నింగ్ తిరిగే చోట హార్న్ అయితే కొట్టండి. పిల్లలు ఉన్న వాళ్ళైనా సరే, ఎవరైనా సరే, ఆటో వాళ్ళైనా సరే వచ్చే ముందు జాగ్రత్తగా రండి. సైడ్లు నడుచుకుంటూ వచ్చే వాళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళైనా సరే లేదా బైక్ మీద వెళ్ళే వాళ్ళైనా సరే ఎవరైనా సరే జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా రండి. పానకాల స్వామి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఎదురుగా ఇక్కడ గేట్ అయితే కనిపిస్తుంది కదా, ఆ గేట్లో నుంచి అయితే కొండపైకి వెళ్ళడానికి మెట్లు అయితే ఉంటాయి. ఇదంతా పార్కింగ్ ఏరియా, కార్లు బైక్లు ఇక్కడ అంతా పార్క్ చేసుకోవచ్చు. చూస్తున్నారుగా మార్నింగ్ సెవెన్ అయింది, అప్పటికే చూడండి ఎంతమంది అయితే వచ్చేసారో. కార్లు కూడా చాలా మంది అయితే పార్క్ చేసి ఉన్నాయి. ఇక్కడ బైక్ అయితే పార్క్ చేసేసేసి ఇంక కొండ ఎక్కడం అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇది మొత్తం అంతా పార్కింగ్ ఏరియానే. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్తే అక్కడ వాష్రూమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి అందరికీ, జెంట్స్కి కానీ లేడీస్కి కానీ. చూస్తున్నారుగా మంగళగిరి మొత్తం ఊరైతే ఎలా ఉంటుంది. ఈ పక్క అన్ని కార్లు అయితే పార్క్ చేసి ఉన్నాయి. శ్రీ గండాలయ స్వామివారి మెట్ల మార్గము చూస్తున్నారుగా. చాలామంది ఇక్కడైతే పసుపు రాసి బొట్టు పెట్టి దీపారాజన చేసి కొబ్బరికాయలు కొట్టి మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేస్తారు. మనం కూడా మెట్లు ఎక్కేసేద్దాం. కొండపైకి వెళ్ళి కొండపైన ఎలా ఉంటుందో చూపిస్తాను, చూసేయండి.
పైన దిగు, పైన దిగు.
ఏమవుతులే మళ్ళీ చూపించుకున్నా.
ఆ పిల్లతో పాటు ఒకసారి వచ్చా. నేను ఖచ్చితంగా ఈసారి ఐదోసారి అనుకున్నాను.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగే చాలామంది ప్రతి మెట్టుకి పసుపు రాసి బొట్టు పెట్టుకుంటా చాలామంది మెట్లు అయితే ఎక్కుతారు. ఇక్కడ చాలామంది ఫోటోలు సెల్ఫీస్ అయితే తీసుకుంటున్నారు. ఎర్లీ మార్నింగ్ అయితే వ్యూ చాలా బాగుంది. అందుకే
మనం ఎక్కిద్దాం, దిగిద్దాము. సరే దిగు, కష్టపడుతున్నావు చూసి, అందుకే ముందే కింద పెట్టేసుకోవచ్చుగా.
మంగళగిరి సిటీ మొత్తం అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారుగా, చాలామంది అయితే కొండ ఎక్కలేక చాలామంది ఇక్కడైతే కూర్చున్నారు. నేను కూడా అక్కడక్కడ ఆగుతానే కొండ ఎక్కాను. చిన్నపిల్లలతో కొండ ఎక్కే వాళ్ళు ఎవరైనా సరే తగు జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఎందుకంటే మొత్తం ఇక్కడ ఉండేవన్నీ చెట్లే కదా, ఇక్కడైతే పాములు కూడా ఉంటాయి. అందుకని పిల్లలతో ఎక్కేవాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఎక్కండి. అండ్ చిన్నపిల్లలకు కావాల్సిన వాటరు, వాళ్ళు తినే ఐటమ్స్ ఏవైనా సరే క్యారీ చేయండి. ఎందుకంటే కొండపైకి వెళ్ళేటప్పుడు ఇక్కడైతే ఏమీ దొరకవు. కింద పార్కింగ్ ఏరియాలో అయితే చిన్న షాప్ ఉంది. అక్కడ చిన్నపిల్లలకు కావాల్సిన లేసు, పాలు, వాటర్ బాటిల్స్ ఇలాంటివి అయితే లభిస్తాయి. అక్కడే ఏమన్నా పిల్లలకు కావాల్సినవి తీసుకొని కొండ ఎక్కడం అయితే చాలా మంచిది. ఇంటి దగ్గర నుంచి ఏమన్నా ప్రిపేర్ చేసుకొని తెచ్చుకున్నా ఇంకా మంచిది.
ఇటు అటు వడ్డీలు కూడా ఎలక్షన్ అప్పుడు వేసింది అటు.
నేను ఎక్కనండి. నాకు తెలిసి ఎంత అయింది మనకి ఇంత అయింది కదా.
బాను చూడమ్మా కొద్దిగా. వాడు ఎక్కడికి వెళ్ళాడు? కిందకి వెళ్ళా అన్నయ్య దగ్గరికి వెళ్తాడు.
ఎక్కేటప్పుడు ఇంకేం ఇంకేం దిగేటప్పుడు
మెట్ల మార్గ మధ్యంలో స్వామివారి నామాలు, శంకుచక్రాలు కనిపిస్తాయి ఒక మెట్టు మీద. ఇక్కడ దాకా వస్తే సగం కొండ అయితే మనం ఎక్కేసినట్టే. ఇక్కడితో సగం కొండ అయితే ఎక్కడం కంప్లీట్ అయింది. ఇక్కడ చూస్తున్నారుగా చాలా మంది అయితే పేరెంట్స్ చిన్నపిల్లల్ని కూడా తీసుకొచ్చారు. కానీ ఇదంతా కొండ ప్రాంతం అవడం వల్ల చిన్నపిల్లలు కూడా చెప్పులు లేకుండా నడుస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారుగా చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి. పిల్లలతో వచ్చే వాళ్ళు ఎవరైనా సరే, పెద్దలంటే చెప్పులు లేకుండా మనం నడవగలుగుతాం, కానీ చిన్నపిల్లలు అనేటప్పటికి చిన్న చిన్న రాళ్ళు గుచ్చుకున్నాయంటే కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో పెద్దవాళ్ళు ఎలా నడిచినా ఓకే, కానీ చిన్నపిల్లలకి మాత్రం చెప్పులు ఉంటేనే చాలా వరకు బెటర్ నాకు తెలిసినంతట్లో. అంటే ఇది కొండ ప్రాంతం కదా, ఇక్కడ తేళ్ళు జెర్లు ఇలాంటివి చాలా పురుగులు అయితే ఉంటాయి. అందుకే పిల్లల్ని తీసుకొచ్చే వాళ్ళు ఎవరైనా సరే తగు జాగ్రత్తలు అయితే పాటించండి. కొంతమంది మాత్రం చెప్పులు కూడా వేసుకొని నడుస్తున్నారు. ఓకే, అది ఎవరి జాగ్రత్తలు అనేవి వాళ్ళు పాటిస్తారు కాబట్టి నో ప్రాబ్లం.
ఏమండి బాగున్నారా?
మంచిగా ఉన్న దగ్గర ఒకరోజు అయితే ఏంటంట
మెయింటెనెన్స్ లేదులే, ఇంతమంది వస్తున్నారు కదా.
పాస్వర్డ్ కూడా పెడుతున్నా ఉండు.
మీరిద్దరు అక్క చెల్లెలా?
మీరు ఇల్లు రండి మాయ్.
మేము రో- డ్రమ్ముల పక్క నుంచి వెళ్ళామంటలా. మేము మేమైతే నూనెలోనే దిగింది కాళ్ళు, మా నూనెలోనే దిగినాయి కాళ్ళు.
చేసిన వాళ్ళని పంపిస్తారు కదా, వెళ్ళి వెళ్ళి అన్నా.
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే కొండపైకి అయితే వచ్చేసాము. ఇంకా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉంది కొండ ఎక్కాల్సింది. ఇక్కడ చూస్తున్నారుగా చాలామంది అయితే ఆయాసం వచ్చిన వాళ్ళు అయితే కొంతసేపు కూర్చొని మళ్ళీ కొండ ఎక్కడం అయితే స్టార్ట్ చేశారు. కొండెక్కుతూ ఉంటే కొంతమంది అయితే మోకాళ్ళతో కూడా కొండెక్కుతూ కనిపించారు. కానీ నేను వీడియో అయితే ఏం తీయలేదు. కొండపైకి వెళ్తూ ఉంటే కొంతమంది పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళు అయితే కనిపించారు. పెద్ద ఏజ్ ఉన్న వాళ్ళు కొండ ఎక్కాలి అనుకుంటే మాత్రం ఒక వాటర్ బాటిల్ అయితే మీతో పాటు తెచ్చుకోండి. ఇక్కడైతే వాటర్ బాటిల్స్ కూడా ఏమీ దొరకవు కాబట్టి వాటర్ బాటిల్ తెచ్చుకుంటే చాలా మంచిది. ఇంకా హార్ట్ పేషెంట్స్ కానీ ఆయాసం ఉన్నవాళ్ళు కానీ తగు జాగ్రత్తలు తీసుకొని కొండెక్కితే చాలా వరకు బెటర్.
పెద్దట్లపూడి
మేక పిల్లలు ఇక్కడ కొన్ని మేకలు అయితే ఉన్నాయి.
ఆయన వెనకాలకే వెళ్తున్నావు నువ్వేమో మరి. నేను.
కాకుండా కుడి చేయి పక్క మాది.
ఫైనల్గా కొండపైకి అయితే వచ్చేసాం. కొండపైన అయితే ఫుల్గా ఉన్నారు జనాలు అయితే. నాకైతే కొండ మొత్తం ఎక్కడానికైతే గంట సేపు అయితే టైం పట్టింది. ఎందుకంటే వీడియో తీసుకుంటూ షార్ట్ వీడియోస్ తీసుకుంటూ కొండ ఎక్కాలి కాబట్టి. చూస్తున్నారుగా కొండపైన మొత్తం ఇలా అయితే ఉంటుంది. పైన ఇక్కడ నుంచి కొండపైన అంతా మట్టి, రాళ్ళు, ఇసుక ఉంటాయి. చిన్నపిల్లలతో వచ్చేవాళ్ళు చాలా వరకు జాగ్రత్తగా చూసుకోండి చిన్నపిల్లల్ని అయితే. ఇక్కడైతే స్వామివారి పైన ఉంటారు. అష్టముఖ శ్రీ జ్వాలా నారసింహ స్వామివారు అయితే ఉంటారు ఇక్కడ. కొండపైన వ్యూ చాలా బాగుంది. ఇక్కడైతే శ్రీ జ్వాలా నరసింహ స్వామివారు అయితే ఉంటారు.
ఇక్కడ స్వామివారు ఒక జ్యోతిలా దర్శనం అయితే ఇస్తారు భక్తులకు. ఇక్కడ స్వామివారికి ఒత్తులు, నువ్వుల నూనె అయితే సమర్పిస్తారు. మనం తీసుకువచ్చిన ఒత్తులు స్వామివారి జ్యోతితో కలిపేసి నువ్వుల నూనె పోసి స్వామివారిని అయితే మనం ఏం కోరుకున్నా కానీ ఆ కోరిక అయితే హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుంది. ఇక్కడ చూస్తున్నారుగా, అసలు స్వామివారి దగ్గర ఖాళీనే లేదు. చూస్తున్నారుగా, శ్రీ జ్వాలాముఖి నారసింహ స్వామివారు, అందరూ దర్శించుకోండి. ఇక్కడ పింక్ షర్ట్లో కనిపించిన ఆయన మన సబ్స్క్రైబరే. ఇలా కొండపైన కొంతమంది తెలిసిన సబ్స్క్రైబర్స్ కనిపించారు, ఫ్రెండ్స్ కూడా చాలామంది అయితే కలిశారు. ఇక్కడ స్వామివారి పక్కన ఒక షెడ్ అయితే ఉంటుంది. ఈ షెడ్డులో వచ్చిన భక్తులకు ప్రసాద వితరణ, తాగడానికి మంచినీళ్ళు అయితే లభిస్తాయి. షెడ్ మొత్తం అయితే ఇలా ఉంటుంది. ఈ షెడ్లో వచ్చిన భక్తులందరూ కూర్చోవడానికి ఇలా అరుగులు కూడా నిర్మించారు. కొండపైకి రావాలంటే ఘాట్ రోడ్ ఉంటుందని చెప్పాను కదా, ఆ ఘాట్ రోడ్ అయితే ఇటువైపే ఉంటుంది. ఇటువైపు ఒక్క అమావాస్య రోజు మాత్రమే కింద గేట్లు అయితే తెరుస్తారు. ఎవరైనా బళ్ళు మీద రావాలనుకునే వాళ్ళు ఇటు నుంచి అమావాస్య రోజు అయితే రావచ్చు పైకి, కొండపైకి. షెడ్ మొత్తం ఇలా ఉంటుంది బయట నుంచి చూడడానికి. చూస్తున్నారుగా, జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. ఇతనైతే మన ఫ్రెండ్ ప్లస్ సబ్స్క్రైబర్. వెళ్ళేటప్పుడు ఇక్కడ పానకాల స్వామి వారి ఘాట్ రోడ్లో ట్రాఫిక్ జామ్ అయితే అయ్యింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. అలాగే పక్కనున్న బెల్ని కూడా ఆల్లో పెట్టుకోండి. అప్పుడు నేను ఏ అప్డేట్ ఇచ్చినా మీకు ఫోన్లోకి అయితే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. వీడియో ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.